హాయ్ అండి, నమస్తే. నేను కమల్ని. మొదటి స్ప్రే ఎప్పుడు చేయాలంటున్నారు? మొదటి స్ప్రే వచ్చేసరికి పది రోజుల లోపు అయితే చేయాల్సి ఉంటుంది. మోనోక్రోటోఫాస్ ఒక ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల M L, fipronil five percentage S C formulation లో ఉన్నది సోనిక్ ఫ్లో అనేది టాటా వాళ్ళది, ఒక ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ అనేది స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఈ రెండు కలిపి మీరు స్ప్రే చేసుకున్న తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్ కూడా మీకు కంట్రోల్ అయ్యి మొక్క హెల్దీగా నార్మల్ గా మనకి అయితే కనుక త్వరగా రికవరీ అవడానికి అయితే కనుక ఎక్కువగా ఛాన్సెస్ ఉంటుంది. సరిపోను మెత్తదనం అయితే రావడం జరుగుతుంది. అదే మాను మచ్చ తగులుతున్నా, అంటే కాండం పైనుంచి కిందకి ఎండిపోతున్నా, లేదంటే మధ్యలో నుంచి కిందకి ఎండిపోతున్నా కానీ ఆ సమస్య ఉంటే కనుక మార్కెట్లో రోకు అని ఉంటుంది. ఒక ఎకరానికి మూడు వందల గ్రాముల చొప్పున ఫైవ్ పర్సెంటేజ్ పిప్రోనిల్ అనేది ఒక ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వరకు కూడా ఈ రెండు కలిపి స్ప్రే చేసుకుంటే కనుక ఈ సమస్యకి పరిష్కారం దొరికినట్టే. పరిస్థితిని బట్టి కనుక ఈ ఆ స్ప్రేకి వెళ్తారా ఈ స్ప్రేకి వెళ్తారా అనేది మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం, మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, bye bye, love you all.